అందరికీ నమస్కారం. manasuku nachinavi ఛానల్కి మీకు స్వాగతం. Tirumalaలో అన్నప్రసాద కేంద్రం ఉంటుంది. అదే శ్రీ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రం. శ్రీవారి ఆలయం నుండి బయటికి వచ్చి వరాహస్వామి టెంపుల్ నుంచి మనం కుడి చేతి వైపు తిరగగానే మనకి ఈ శ్రీ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రం కనిపిస్తుంది. ఇక్కడ టైమింగ్స్ ఏంటంటే ఉదయం ఎనిమిదిన్నర నుండి పదిన్నర వరకు అల్పాహారం, ఉదయం పదిన్నర నుండి నాలుగు గంటల వరకు మధ్యాహ్న భోజనం, నాలుగు టు ఐదు బ్రేక్, ఐదు గంటల నుండి నైట్ పదకొండు గంటల వరకు సాయంత్రం భోజనం పెడతారు. మనకి ఇక్కడ క్యూ లైన్ ఎక్కువ ఉన్నా సరే కొంతసేపు వెయిట్ చేస్తే మనకి ప్లేస్ అయితే దొరుకుతుంది. ఎందుకంటే ఇక్కడ సిట్టింగ్ కెపాసిటీ చాలా ఎక్కువగా ఉంటుంది. లోపల ఉన్న ఈ అద్భుతమైన దృశ్యాన్ని అయితే చూడడం మర్చిపోకండి. చాలా చాలా బాగుంది ఈ ప్లేస్ అయితే. తర్వాత మనం దర్శనానికి వెళ్ళినప్పుడు మొబైల్ ఫోన్స్ని లోపలికి తీసుకువెళ్తే ఒక చోట డిపాజిట్ చేస్తాము. అది ఎప్పుడు తీసుకోవాలంటే బయటికి వచ్చేసాక శ్రీవారి టెంపుల్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్లో మనం దీపాలు అది వెలిగిస్తాం కదా, ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంటుంది. ఇక్కడ మనకు పిఎస్సి ఫోర్ అని చెప్పి కనిపిస్తుంది. అక్కడ మనం ఏవైతే వస్తువులు డిపాజిట్ చేసామో వాటికి రిసిప్ట్ ఇస్తారు. అప్పుడు మనం డిపాజిట్ చేసినప్పుడు ఆ రిసిప్ట్ చూపించి మన వస్తువులు మనం తీసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. ఈ విషయాలు మీకు ఉపయోగపడతాయి అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.